అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని మద్యం షాపులకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త మద్యం షాపులకు నోటిఫికేషన్, నేటి నుంచి ఆన్లైన్ దరఖాస్తులు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఎక్స్చేంజ్ చట్టాన్ని సవరిస్తూ గవర్నర్ ఆర్డినెన్స్ను ఆమోదించడంతో ప్రభుత్వం కొత్త షాపుల ఏర్పాటుకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక కొత్త మద్యం షాపులు అక్టోబర్ పదిహేను నుంచి మొదలు కానున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇక ఏపీలో ప్రైవేటు మద్యం షాపుల ఏర్పాటుకు ప్రక్రియ తొలి అడుగు పడింది. కొత్త మద్యం షాపులకు దరఖాస్తు ప్రక్రియ మంగళవారం మొదలైంది. ఇక ఎక్స్చేంజ్ చట్టాన్ని సవరిస్తూ గవర్నర్ ఆర్డినెన్స్ ఆమోదించడంతో ప్రభుత్వం కొత్త షాపుల ఏర్పాటుకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక కొత్త మద్యం షాపులు అక్టోబర్ పదిహేను నుంచి మొదలు కానున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఈలోగానే షాపుల వేలం ప్రక్రియ ముగిసిన పక్షంలో రెండు మూడు రోజులు ముందుగానే ప్రైవేటు నిర్వహణలోనే షాపులు మొదలు కానున్నాయి. మద్యం షాపుల లైసెన్సుల కేటాయింపు వేలం ఆన్లైన్లో నిర్వహిస్తారా, మాన్యువల్గానా అనే దానిపై మాత్రం ఇప్పటివరకు స్పష్టత అయితే రాలేదు. ఇక ఏపీలో ప్రైవేటు మద్యం షాపుల ఏర్పాటుకు మార్గం సుగమమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ మద్యం షాపుల రద్దు చేస్తూ తీసుకొచ్చిన ఆర్డినెన్స్ను గవర్నర్ ఆమోదించడంతో గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇక ఇందులో భాగంగా రాష్ట్రంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులకు దరఖాస్తులను ఆహ్వానిస్తూ ప్రభుత్వం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా నోటిఫికేషన్ జారీ చేశారు. కొత్త షాపుల నోటిఫికేషన్లో ఎలైంట్ షాపులు, గీత కార్మికులకు కేటాయించిన షాపులను పేర్కొనలేదు. వీటికి విడివిడిగా మార్గదర్శకాలతో కూడిన నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. గత ప్రభుత్వం ఎక్స్చేంజ్ చట్టాన్ని సవరించి కొత్త పాలసీ ప్రకటించింది. అందులో భాగంగా ప్రైవేటు అనే పదం స్థానంలో ప్రభుత్వం అనే పేర్కొంది. ఇక రెండు వేల ఇరవై నుంచి మద్యం షాపులు ప్రభుత్వం ఆధీనంలో ఏపీబీసీఎల్ నిర్వహిస్తుంది. ఇక ఎన్నికల హామీలో భాగంగా తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు ఎక్స్చేంజ్ చట్టాన్ని సవరించనున్నట్లు పేర్కొన్నారు. తద్వారా తక్కువ రేట్లకే నాణ్యమైన మద్యం అందించనున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమల్లోని ఎక్స్చేంజ్ పాలసీని సమీక్షించింది. వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న మద్యం పాలసీని అధికారులు పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. ఆ తర్వాత కేబినెట్ సబ్ కమిటీ ఆ నివేదికపై అధ్యయనం చేయడంతో పాటు వివిధ వర్గాల నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా కొత్త పాలసీని రూపొందించింది. ఇక మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులకే కేటాయించినందుకు కొత్త విధానంలో పొందుపరిచారు. మరోవైపు తక్కువ ధరకే నాణ్యమైన మద్యం అందుబాటులోకి తెచ్చేందుకు నిర్ణయించి అందుకు అనుగుణంగా కొత్త పాలసీని రూపొందించారు. రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన కొత్త మద్యం పాలసీని కేబినెట్ సమావేశంలో ఆమోదించడంతో పాటు ఆర్డినెన్సు జారీ చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఇక చట్ట సవరణ చేయడంతో అధికారులు నోటిఫికేషన్ జారీ చేశారు. రెండవ తారీఖు నుంచి దరఖాస్తులు తీసుకోవాలని భావించినప్పటికీ గాంధీ జయంతి కావడంతో మంగళవారం నుంచే ఇందుకు శ్రీకారం చుట్టారు. ఒక్కొక్క షాపుకు ఇరవై ఐదు దరఖాస్తుల లక్ష్యంగా అధికారులు ప్రణాళికలు రూపొందించారు. తద్వారా ప్రభుత్వ ఖజానాకు వెయ్యి కోట్లకు పైగా ఆదాయం రావాలనేది అధికారుల భావన. ఇక నేటి నుండే దరఖాస్తుల స్వీకరణ. నూతన మద్యం పాలసీ అమలుకు సంబంధించి మంగళవారం నుండి దరఖాస్తులను స్వీకరిస్తామని ఆబ్కారీ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. దీనికి సంబంధించిన ఆర్డినెన్స్ జారీ అయ్యిందన్నారు. దరఖాస్తులు మూడు విధాలుగా సబ్మిట్ చేయవచ్చన్నారు. పూర్తి ఆన్లైన్ విధానంలో డెబిట్ పూర్తి ఆన్లైన్ విధానంలో డెబిట్, క్రెడిట్ కార్డుల నుండి పేమెంట్ ఒక విధానం కాగా బ్యాంకు చలానా ద్వారా రెండో విధానం అన్నారు. ఇక మూడో పద్ధతిలో డీడీ తీసుకుని నేరుగా రాష్ట్రంలోనే ఎక్స్చేంజ్ స్టేషన్ ద్వారా అప్లికేషన్ పొందవచ్చని మీనా తెలిపారు. ఇక తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు.